పద్దు,
ఏంటండి?
నీకు విషయం చెప్పాలనుకుంటున్నా.
ఏంటి?
మనం వేరే వెళ్ళిపోదాం.
ఎందుకండి?
సిచ్యువేషన్స్ అన్నీ బాగాలేదు పద్దు. మనం ఎదగాలి అంటే ఖచ్చితంగా మనం బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళి ఒక మంచి బిజినెస్ ప్లాన్ చేసుకొని హ్యాపీగా బతకచ్చు.
ఏంటండి ఎట్లా ఉన్నారు?
దుర్గా, నీకు విషయం చెప్పాలి. మనం తమ్ముడులతో ఎక్కువ రోజులు కలిసి ఉండలేము. మనం వేరే ఇల్లు తీసుకొని మనం సపరేట్గా ఉందాము, మన బిజినెస్ మనం చేసుకుందాం.
ఎందుకండి?
ఎందుకంటే వాళ్ళు అసలు వాడు ఏం సంపాదిస్తున్నాడు, ఏం ఖర్చు పెడుతున్నాడు అసలు ఏం అర్థం కావడం లేదు.
అక్క, మీ మరిది గారు వేరే కాపురం పెడదామంటున్నారు అక్క.
అవునా, మీ బావగారు కూడా అదే అంటున్నారు.
మరి ఎలా అక్క, కుటుంబం విడిపోతుంది కదా.
చూద్దాం, ఏదో ఒకటి చేసి వాళ్ళని ఆపుదాం.
సరే అక్క. అక్క, మేము ఇంట్లో ఉండాలనుకోవట్లేదు, బయటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం.
పద్దు, సూపర్గా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
మేము కూడా ఇంట్లో ఉండాలనుకోవట్లేదు, మేము కూడా వెళ్ళాలి అనుకుంటున్నాము.
అబ్బా దుర్గా, ఇన్నాళ్ళకి నా మనసులో మాట కరెక్ట్గా చెప్పావు.
ఏమండి, మీరు బావగారి దగ్గర పది లక్షలు తీసుకున్నారు కదా, అవి ఇచ్చేసి వెళ్ళమంటుంది మా అక్క.
ఏమండి, మొన్న మీ నాన్నకి ఒంట్లో బాగోలేనప్పుడు మీ తమ్ముడు చూసుకున్నాడు కదా.
అయితే?
మీరేమో ఆఫీస్ పని చూసుకున్నారు.
అవును.
అప్పుడు తన బిజినెస్ ఏదో లాస్ అయిందంట.
అయితే నేనేం చేయాలి?
ఆ డబ్బంతా కట్టేసి వెళ్ళమంటుంది మా పద్దు.
ఎక్కడి నుంచి తేవాలి నేను ఇప్పుడు?
ఏమండి, పిల్లలేమో పద్దుకి మరిది గారికి అలవాటయ్యారు. మనం వెళ్ళాలి అనే విషయం చెప్పిన దగ్గర నుంచి ఇద్దరికి ఒకటే జ్వరం అండి.
అయితే ఏం చేస్తావు? హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళని.
ఆ అదే అండి నేను అనుకుంటున్నాను. మన దగ్గర చాలా డబ్బు ఉంది కదా, తగ్గిపోతుందిలేండి. అంతగా బెంగ పెట్టుకొని జ్వరం ఎక్కువైతే ఫొటోస్లో చూపిద్దాంలేండి.
ఏమండి, చిన్ని వాళ్ళని చూడకుండా అయితే మీరు ఉండలేరు. చిన్ని వాళ్ళకైతే జ్వరం తగిలింది, వాళ్ళనైతే ఎలాగో బావగారు హాస్పిటల్ తీసుకెళ్ళి చూపిస్తారు. కానీ మీరే ఎలాగో పోతే పోనివ్వండి, పిల్లలే కదా, మనం ఎలాగో విడిగా వెళ్ళాలనుకుంటున్నాం కదా.
పద్దు, పిల్లలు లేకుండా అయితే నేను ఉండలేను.
ఏంటండి?
అన్నయ్య, మనం విడిపోద్దురా, కలిసే ఉందాం. నన్ను క్షమించన్నయ్య.
అరే తమ్ముడు, మనం కలిసి ఉన్నప్పుడు ఎప్పుడు లెక్కలు చూసుకోలేదురా. కానీ విడిపోవాలనే ఆలోచన వచ్చినప్పుడే తెలిసింది మన మనసులో ఎంతగా కలిసి ఉన్నాయని. నన్ను క్షమించరా. జీవితంలో ఇంకొకసారి మనం ఎప్పుడు మనం విడిపోవాలని కోరుకోకూడదు. మనం మనం ఎప్పటికీ ఇలాగే కలిసే ఉందాం రా తమ్ముడు.
ఇలాంటి వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు. మంచిగా చూసుకునే భర్త, అత్తమామలు, మంచి కుటుంబం ఉన్నప్పటికీ కూడా ఇలా ఉన్నవి లేనివి చెప్తారు. ఆడదానికి భూదేవి అంత సహనం అంటారు. మరి ఇలాంటి వాళ్ళని ఏమనాలో?